ముఖాముఖి.
ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ నియోజకవర్గంలో ఎవరెవరు పోటీ చేస్తున్నారు, రాష్ట్రంలో ఏ పార్టీ గెలుపు శాతాన్ని పొందుతుంది, విజయోత్సవంలో ఎవరు ఉంటారు అన్న విషయంలో మరి ప్రజలందరూ కూడా ఎంతో సందిగ్ధంలో ఉన్నారు. మరి ఎవరిని కదిలించినా ఎవరు మాట్లాడుకున్నా ఈ రాజకీయాలపైన ప్రస్తుతం జోరుగా సాగుతుంది ప్రచారాలు కూడా. మరి ముఖ్యంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైఎస్ఆర్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉంటూ మరి కాంగ్రెస్ తరపున ఎన్నికల బరిలోకి దిగారు తొగురూరు ఆర్థర్ గారు. మరి వారు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి పనులు చేశారు, మరి ఇప్పుడు ప్రస్తుతం ఏ ఎజెండాతో కాంగ్రెస్లోకి వెళ్ళారు, ఏ ఎజెండాతో ప్రజల్లోకి వెళ్తున్నారు అనే విషయాలపై వారితోనే మాట్లాడదాం. నమస్కారం అండి ఆర్థర్ గారు,
అమ్మా,
ఎలా ఉన్నారు సార్?
అంతా బాగున్నాము, మీరు బాగున్నారా?
బాగున్నాం sir, thank you so much sir. మరి ప్రస్తుతం మీరు కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారు, నిలబడుతున్నారు, ఎటువంటి ఎజెండాతో ప్రజల్లోకి వెళ్తున్నారు?
కాంగ్రెస్ ఎజెండా ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. కాంగ్రెస్ పార్టీ ఇది యాక్చువల్గా ఇదేదో ఈరోజు పుట్టుకొచ్చిన పార్టీ కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీల నుంచి వలసలు వెళ్ళి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా, తెలుగుదేశంలో ఉన్నా, అదర్ పార్టీస్లలో ఉన్నా, ఇది కాంగ్రెస్ పార్టీ ఒక తల్లి లాంటి కుటుంబం పార్టీ. ఈ పార్టీ నుంచి అలిగిపోయి పోయి పోయిన వాళ్ళే కానీ తర్వాత ఈ పార్టీలో మనకు ఒక కాంగ్రెస్ నేషనలైజ్డ్ పార్టీ ఇది. ఈ పార్టీలో ప్రతి ఒక్కరు బాగుండాలా, సంతోషంగా ఉండాలా, అన్ని కులాలు కానీ మతాలు కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ బాగుండాలని కోరుకునేటువంటి పార్టీ ఇది. కాబట్టి ఈ పార్టీలో మేము కాంగ్రెస్ ఎజెండా, మా మేనిఫెస్టో దాని ప్రకారం మేము ముందుకు వెళ్తూ ఉన్నాం.
అంటే ఏ ఎజెండాతో వెళ్తున్నారు సార్?
మేము మా యొక్క మేనిఫెస్టోలో మేము వికలాంగులకు కానీ ఆరు వేలు, తర్వాత మామూలుగా పెన్షన్లు నాలుగు వేలు, తర్వాత అన్నిటికంటే ముఖ్యంగా రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే మొత్తం మేము ప్రత్యేక హోదా ఇస్తామనేటువంటి ఎజెండా మరి ముఖ్యంగా మాది. తర్వాత మేము ఏది ఇప్పుడు వీళ్ళు వీళ్ళు చెప్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు, కానీ దానికి విరుద్ధంగా మేము మేము దానికి దాన్ని వ్యతిరేకించడం కాదు. ప్రజలకు ఎవరైనా చేయొచ్చు, కానీ ఇచ్చేటువంటి హామీలు, చెప్పేటువంటి హామీలు ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండాలా, ప్రజలు మెచ్చుకోవాలి, ప్రజలకు ఉపయోగపడాలి. ప్రజలే కాదు, ఇక్కడ న్యాయ న్యాయ నిపుణులు కానీ శాస్త్రవేత్తలు కానీ వాళ్ళు కూడా ఈ యొక్క దీన్ని ఆమోదించాలి. ఎందుకంటే రేపొద్దున ఆర్థిక లోటు బడ్జెట్ వచ్చిందంటే దాన్ని అధిగమించడానికి కూడా మనం ఏదో అన్ని అప్పులు పెట్టి తీసుకొని దేశాన్ని తాకట్టు పెట్టి తీసుకొని రావడం కాదు. కాబట్టి దానికి ముందు అనుగుణంగా మనము వితంతుల పెన్షన్స్ నాలుగు వేలు చేసాం, తర్వాత వికలాంగులకు ఆరు వేలు చేసాం, ప్రత్యేక హోదా చేసాం. ఇలాంటి వాటితో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం.
సార్ ముఖ్యంగా ఇప్పుడు మీరు ఈ మేనిఫెస్టోతో వెళ్తున్నారు అని చెప్తున్నారు. కాంగ్రెస్ అంటే ఎస్సీ నియోజకవర్గమైన నందికొట్కూరులో కాంగ్రెస్కి ఓటు శాతం ఎంత ఉందని అంటారు? మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి?
కాంగ్రెస్కి ఓటు శాతం యాభై వేల పైన, కాంగ్రెస్కు ఎస్సీ మాల మాదిగ ఇద్దరు కలిసి యాభై వేలు అరవై వేల ఓట్లు ఉన్నాయి, రెండు రెండు కలిసి నందికొట్కూరు నియోజకవర్గం. ఒక ఎస్సీ శాతమేనే కాదు, ఇక్కడ కాంగ్రెస్ ఇక్కడ నందికొట్కూరులో నేను కూడా నేను వెళ్ళేది ఒకటే మాట చెప్తున్నాను. నేను ప్రచారం చేస్తున్నాను, ప్రచారం చేసేటప్పుడు నేను ఒకటే ఒక మాట చెప్తున్నాను, మీరు ఈ ఐదు సంవత్సరాలలో మాకు ఏదైనా మీకు నచ్చి మీ ఎమ్మెల్యే అవైలబిలిటీలో ఉన్నాడా లేదా, లేకుంటే మీ ఎమ్మెల్యే ఎక్కడైనా ఏదే కానీ ఒక కరప్షన్కి పాల్పడినాడా, లేకపోతే మీ ఎమ్మెల్యే చిన్న పిల్లవాడు ఫోన్ చేసినా పెద్దవాడు ఫోన్ చేసినా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతున్నాడా లేదా, తర్వాత మీకు ఎవరికే కానీ ఏదైనా ఆపద వచ్చినా ఏది వచ్చినా ఇమ్మీడియట్గా మీకు అటెండ్ అవుతున్నారా లేదా, ఈ ఐదేళ్లలో మీరు గమనించారు. మీరు ఈ వీటిలో ఏదైనా కూడా నాది లేదు అని అనుకుంటే, నేను దీనికి పనికిరాను అనుకుంటే నాకు ఓటే వేయొద్దు అని చెప్పి చెప్తాను. ఇదే ఇదే నేను పోతున్నా. నేను గినా మీ ఎమ్మెల్యే పర్వాలేదు మంచివాడు అని అనుకుంటే నాకు ఓటేయండి, లేకుంటే మీ ఇష్టం వచ్చిన వాళ్ళకు ఓటేయండి. ఇదే దీంట్లో నేను వెళ్ళిపోతున్నాను. తర్వాత కాంగ్రెస్ నేను వచ్చింది కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించి రాలేదు. నేను ఎప్పుడైతే నా నేను వైఎస్ఆర్సీపీలో కూడా నాకు టికెట్ నో అని చెప్పలేదు వాళ్ళు. ఎన్నిసార్లు అయినా నువ్వే ఎమ్మెల్యే, కానీ నీ దగ్గర ఉన్నటువంటి గృహసారథులు కానీ, కన్వీనర్లు కానీ, మండల అధ్యక్షులు కానీ, కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షులు కానీ, తర్వాత నీ పరిపాలన ఇదంతా అడ్మినిస్ట్రేషన్ కానీ, ఇవన్నీ ఒక వ్యక్తికి ఇక్కడ ఇస్తేనే నువ్వు కంటిన్యూ చేసేసుకో. అంటే నాకు అలాంటిది కాదు, ఎవరైనా జీతగానే పెట్టుకోండి అని చెప్పి చెప్పాను. నేను అటువంటి దాంట్లోకి రాను. నాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక ఎమ్మెల్యేగా కొన్ని పవర్స్ ఇచ్చాడు. ఆ పవర్స్ను నా దగ్గర నుంచి తీసేస్తే నాకు ఆ ఎమ్మెల్యే పదవి అక్కర్లేదు. నాకు మీరు మీ మీకు ఎవరైనా అట్లా ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని తీసుకోండి, నేను మాత్రం ఎమ్మెల్యేగా ఉండను అని చెప్పి చెప్పాను. ఇది అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ చాలా ఆల్ పార్టీస్ నా దగ్గరకు వచ్చాయి. ఇవి తీసేసిన తర్వాత కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మూడు సార్లు పిలిచారు, విజయసాయిరెడ్డి గారు పిలిచారు, ధనుంజయ రెడ్డి గారు పిలిచారు, తర్వాత రామసుబ్బారెడ్డి గారు రెండు సార్లు మన ఇంటికి, రామసుబ్బ రామసుబ్బారెడ్డి గారు, ఐప్యాక్ దివాకర్ రెడ్డి గారు రెండు సార్లు మన ఇంటికి రావడం జరిగింది. వారు చెప్పింది నాకు నచ్చలేదు. కానీ విజయసాయి రెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు మాత్రం మాట అనలేదు. ఒకవేళ వాళ్ళు ఈ మాట అనింటే ఇంకా మనకు సాధికారక బస్ యాత్రలు ఎందుకప్ప, మనకు సామాజిక సాధికారక బస్ యాత్రలు ఎందుకు అని విజయసాయి రెడ్డి గారు అన్నారు. తర్వాత ధనుంజయ రెడ్డి గారు అన్నారు. ఇది ఇట్లా చెప్పింది నాకు రామసుబ్బారెడ్డి గారు అండ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
అంటే పదవి ముఖ్యం కాదు, ప్రజాసేవే ముఖ్యమని అనుకున్న మీరు మరి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గానికి, నందికొట్కూరు నియోజకవర్గానికి మీరు చేసినటువంటి అభివృద్ధి ఏమిటి? ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి సమాచారం ఏంటి, విషయాలు ఏంటి?
మేము గవర్నమెంట్ పథకాలన్నీ ప్రతి పథకాన్ని ప్రతి గ్రామాన్ని గ్రామంకు తీసుకొని పోయాం, వాళ్ళకు చే చేయడం జరిగింది. తర్వాత ఎక్కడే కానీ నేను నైంటీ ఎయిట్ జియో వాళ్ళది, నైంటీ ఎయిట్ జియో వాళ్ళది కొన్ని ఎన్నిసార్లు ఇచ్చినా నాకే లెక్కలేదు, అది వాళ్ళకు కూడా తెలుసు. నైంటీ ఎయిట్ సీఎం గారు ఇక్కడ విజిట్ చేసినప్పుడల్లా నైంటీ ఎయిట్ జియో వాళ్ళు వాళ్ళు పొలాలు పోగొట్టుకున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు ఏదైనా కల్పించాలా అని నేను గత మూడు సంవత్సరాల కిందట సీఎం గారిని కలిసినప్పుడు సీఎం గారు దాని మీద రాశారు, వీళ్ళకు ఏదైనా మనము ఒక ప్యాకేజ్ అన్న ఇద్దాము, లేకపోతే అవుట్సోర్సింగ్ జాబ్స్ అన్న ఇద్దాము అని చెప్పేసి. ఆ దగ్గర దగ్గర అన్నీ దాటుకుంటూ పోవడానికి ఒక సంవత్సరం పట్టింది. అన్నీ చేసుకొని పోయినాం. అన్నీ ప్రతి ఒక్క చోట మేము ఉండి ఇక్కడ కలెక్టరు, తర్వాత ఈ మన ప్రాజెక్ట్ సిఈ చీఫ్ ఇంజనీర్, అక్కడ సూపరింటెండెంట్ ఇంజనీరు, వీళ్ళంతా కలిసి కూర్చొని దాన్ని దాన్ని చేసి మళ్ళీ అది ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇరిగేషన్కి పోయినప్పుడు అక్కడ చేసుకొని అక్కడ నుంచి ఫైనాన్స్ ఫైనాన్స్ ఇవన్నీ చేయడానికి ఒక వన్ ఇయర్ పట్టింది. దాని తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారు, ఆయన మరి ఏంటో నాకు అర్థం కాదు, కానీ ఆయన దగ్గర నుంచి ఒక్క వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఆ ఫైల్ ఆయన దగ్గర ఉంది. ఆయన ఆ ఫైల్ మీద చేయాల్సింది ఏంటంటే జస్ట్ ఫార్వర్డెడ్ టు సీఎం అని చెప్పి రాయాలి. For take of necessary action రావచ్చు, లేకపోతే ఒక ఫార్వర్డెడ్ అని రాసినా కూడా సరిపోతుంది. కానీ ఆ ఫైల్ ఎందుకు అట్టు పెట్టుకున్నాడో మరి ఏంటో ఆయనకు ఈ నైంటీ ఎయిట్ జియో వారి పైన ఉన్నటువంటి కోపం ఏంటో నాకు అర్థం కాదు. కానీ ఎన్నిసార్లు తిరిగామంటే నాతో పాటు చాలాసార్లు పాపం ఆత్మకూరు ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి గారు కూడా శ్రీశైలం ఎమ్మెల్యే రావడం జరిగింది. ఎన్ని పంపించేస్తామండి, ఆ పంపించేస్తాం. కానీ ఇంతవరకు మొన్న లాస్ట్ అసెంబ్లీ సెషన్స్లో కూడా నేను అసెంబ్లీలో టూ టైమ్స్ ప్రస్తావించడం జరిగింది, పేరుతో సహా ఆయన. మళ్ళీ నిన్న లాస్ట్ సెషన్లో కూడా నేను ఆయన పేరు కూడా ప్రస్తావించడం జరిగింది. శశిభూషణ్ గారు ఐఏఎస్ ఆఫీసర్, ఇక్కడ మన కర్నూలులో కూడా ఆయన ఏదో చేశాడు, ఇక్కడ పీడీగానో ఏదో చేశాడు. ఆయన ఈ ఈ వీళ్ళ ఫైల్ జస్ట్ పంపకుండా ఆపేసి వాళ్ళకి అన్యాయం చేస్తున్నాడు అని చెప్పేసి నేను అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. తర్వాత అలాగే ప్రాజెక్ట్స్, మేము కొత్తపల్లి మండలానికి ఏదైతే కొత్తపల్లి మండలంలో ఉందో జడ్వారిపల్లి అనే చోట శ్రీశైలం బ్యాక్ వాటర్ ద్వారా లిఫ్ట్ ఇరిగేషన్ ఇవ్వాలని చెప్పాము. అలాగే హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా మాకు ఈ మిడుతూరు మండలానికి కేతవరం నుంచి ఒక హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా ఇస్తే ఇక్కడ రైతులందరూ బాగుపడతారు. అలాగే మనకు అలగనూరు ప్రాజెక్టు నింపి అలగనూరు ప్రాజెక్టు ద్వారా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి చెరువులన్నీ, పారమంచాల కానీ మండలం కానీ ఇక్కడ ఉన్నటువంటి చెరువులన్నీ నింపేస్తే రైతులకు ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అలగనూరు ప్రాజెక్టుకు ఓన్లీ త్రీ క్రోర్స్ త్రీ క్రోర్స్ ఇస్తే అలగనూరు ప్రాజెక్టు పెండింగ్లో ఉంది. ఏదో అలగనూరు రిజర్వాయర్ అది కొద్దిగా అక్కడక్కడ రిపేర్స్ మరమ్మతులు అది చేయడానికి మూడు కోట్లు ఇంతవరకు వాళ్ళు చేసినామంటారు. తర్వాత ఎవరికో మేము ఇది ఇచ్చామంటారు, కాంట్రాక్ట్ ఇచ్చామంటారు, అది ఇంతవరకు కావట్లేదు. మొన్న కూడా సీఎం గారు లాస్ట్ టైం విజిట్ వచ్చినప్పుడు కూడా నేను మాట్లాడడం జరిగింది. అంతకుముందు కోడ్ రాకముందు అంతకుముందు నేను మాట్లాడడం జరిగింది. చేస్తున్నామన్నారు, సీతో మాట్లాడాను, ఇలాంటివన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. మనము చేసినవైతే మాత్రం నందికొట్కూరులో గడప గడపలో ప్రతి గడప తిరిగాను. ఎక్కడెక్కడ వీధిలో కొద్దిగా డ్రైనేజెస్ లేవు, ఎక్కడెక్కడ రోడ్స్ లేవు, ఎక్కడెక్కడ వాళ్ళకేదో కుళాయి లేని చోట బోర్లు ఓన్లీ నాలుగు కోట్లు మేము ఓన్లీ బోర్లకే పెట్టాం. ఓన్లీ నందికొట్కూరు నియోజకవర్గం నాలుగు కోట్లు బోర్లకే పెట్టాం. ఈ అలగనూరు రిజర్వాయర్ కూడా అది వాటర్ గిన ప్రా అయిపోతే యాభై ఐదు కోట్లు అక్కడ శాంక్షన్ అయింది. ఇక్కడ నందికొట్కూరు టౌన్కు యాభై ఐదు కోట్లు అంటే నూట పది కోట్లు. నూట పది కోట్లలో ఇప్పుడు ఆల్మోస్ట్ నందికొట్కూరు నియోజకవర్గంలో ట్యాంకర్స్ అన్నీ అయిపోయినాయి. ఇంటింటి కుళాయిలు చాలా వరకు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసేసారు. అక్కడ నుంచి వాటర్ వస్తాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వస్తుంది, మనకు బాధనే ఉండదు. కానీ ఇప్పుడు వీళ్ళు దీనిల గురించి అలగనూరు ప్రాజెక్టు నుంచి ఇవన్నీ పెండింగ్ పడిపోవడానికి కారణమైనవి. అలగనూరు ప్రాజెక్టుతో మిడుతూరు మండలానికి కూడా చాలా వరకు నీళ్ళు వచ్చేదానికి ఆస్కారం ఉంది, కిందికి పోయడానికి ఆస్కారం ఉంది, ఈ గడివంలా ఇటు సైడ్ అంతా పోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇవన్నీ మాకు గడప గడపలో ప్రతి గడప తిరిగాను. ఎనభై ఆరు సచి ఎనభై ఏడు సచివాలయాల్లో ప్రతి సచివాలయాన్ని తిరిగాను. దానికి ఉండేటువంటి మజరా గ్రామాలు నూట యాభై ఆరు గ్రామాలు తిరగడం జరిగింది. మజరా
అంటే సార్, మీరు నూట యాభై గ్రామాలు తిరిగారు, ప్రతి తిరిగారు నియోజకవర్గంలో అని తెలియజేస్తున్నారు. మరి వాళ్ళు తెలియజేసినటువంటి సమస్యలకు ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ తరపు నుండి పోరాడగలుగుతారా? వాటిని సాధించగలుగుతారా? వాటి సమస్యలకు పరిష్కారాన్ని అందివ్వగలుగుతారా?
చాలా వరకు రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, ఎలక్ట్రికల్ ప్రాబ్లం కానీ ఏదన్నా ఉండేటివి మనము తిరిగినాము. ఇంకా ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, సపోజ్ ఇప్పుడు నైంటీ ఎయిట్ జియో కానీ, అలగనూరు ప్రాజెక్టుది కానీ, ఇక్కడ నందికొట్కూరు వాటర్ది కానీ, ఇలాంటివి ఏవేవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా తీసుకెళ్ళి చేస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నాను.
సో సిట్టింగ్ ఎమ్మెల్యేగా మీరు వైఎస్ఆర్సీపీ నుండి ఉన్నారు, మరి దాదాపు ఐదు సంవత్సరాల పాటు కొనసాగారు. ముఖ్యంగా మరి ప్రజలు వారి యొక్క స్పందన ఎలా ఉంది? ఇప్పుడు మళ్ళీ మీరు కాంగ్రెస్ గూట్లోకి వెళ్ళిపోయారు, వాళ్ళు మీకు మీ వెనకాల రావడానికి సిద్ధంగా ఉన్నారా? ఎంత ఎంత శాతం మీరు ఎక్స్పెక్ట్ వీళ్ళు వస్తారు అనేది?
నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా అదే మీకు చెప్తూ ఉంటే స్టాప్ చేసినారు ఇంతవరకు. నేను కాంగ్రెస్లో కానీ ఇంకొక పార్టీలో కానీ అన్ని పార్టీలు వచ్చి నన్ను అడిగాయని మీకు చెప్పాను. ఎక్సెప్ట్ బీజేపీ, వామపక్షాలు తప్ప అన్ని పార్టీల వాళ్ళు వచ్చి మీరు మా పార్టీ తరపు నిలబడాలని చెప్పి చెప్పడం జరిగింది.
కానీ నేను ఎక్కడ నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేని ఎలక్షన్స్ కాదు, నా దగ్గర డబ్బులు లేవు, నేను నిలబడలేను, నేను హ్యాపీగా ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో మా కార్యకర్తలు మా నాయకులు ఒప్పుకోకపోవడం జరిగింది. వాళ్ళు ఒప్పుకోకపోయినందువలన వాళ్ళ గురించి నేను వెయిట్ చేయడం జరిగింది. దాంట్లో ఎప్పుడైతే షర్మిలమ్మ గారు ఇక్కడ వచ్చారో ఇమ్మీడియట్గా వారి భర్త అనిల్ గారు నాకు మంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో నాకు నైన్టీన్ ఎయిటీ టూ నుంచి ఒక బాండింగ్ ఉంది. సో వాళ్ళు నాకు ఫోన్ చేయడం జరిగింది. తర్వాత షర్మిలమ్మ గారితో మా మాట్లాడించడం జరిగింది. ఒకసారి వచ్చి కలిసిపోన్నాం, ఒకసారి వచ్చి కలిసిపోన్నాం. ఆ మధ్య నేను పోయిన రోజు నేను పోయినప్పుడు నేను వారికి చెప్పింది ఒకటే మాట. నేను నందికొట్కూరులో కూడా ఆమె కూడా ఇదే మాట చెప్పడం జరిగింది. నేను పోటీ చేయనమ్మా, నేను ఒక పోలీస్ ఆఫీసర్గా సెక్యూరిటీ రిలేటెడ్గా పంతొమ్మిది కోర్సెస్ చేశాను, including black black hat commando. నేను మీ యొక్క ప్రోగ్రామ్స్కి నా సొంత ఖర్చులతో నేను అటెండ్ అవుతాను. ప్రోగ్రామ్స్ ఎక్కడన్నా ల్యాప్సెస్ ఉన్నాయో చూసుకుంటాను. ఎందుకంటే మీ మా అన్న రాజశేఖర రెడ్డి గారు ఆయన బిడ్డగా మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుంది చెప్పి నేను చెప్పడం జరిగింది. చెప్తే లేదు నువ్వు ఉండాలని సర్వే చేయించావు, నువ్వు సర్వేలో తప్పకుండా గెలుస్తావని వచ్చిందన్నా అదే అని చెప్పారు. మీరు ఎన్నన్నా చెప్పండి అమ్మా, సర్వేలు వేరు, ప్రస్తుత పరిస్థితులు వేరు. వాళ్ళు చెప్తారు, ఇప్పుడు చెప్తారు. కానీ ఈ ఎలక్షన్స్ అన్నీ డబ్బు కూడుకున్నటువంటి విషయము కాబట్టి నన్ను అనవసరంగా దాంట్లో దింపి చేయొద్దు అని చెప్పి నేను చెప్పాను. అదే నిన్న షర్మిలమ్మ గారు ఇక్కడికి వచ్చినప్పుడు పబ్లిక్ మీటింగులో ఆమె మాట్లాడడం జరిగింది. ఆర్తరన్న నా దగ్గరికి వచ్చి, అన్న నువ్వు నిలబడాలంటే నేను నిలబడనమ్మా, నేను మీతో పాటు ఉంటాను, నేను దీనిలో పోనీ చేయలేను, నా దగ్గర డబ్బు లేదు అని చెప్పేసి ఆర్తరన్న నాకు చెప్పడం జరిగింది. లేదన్నా ఉండాలా అని చెప్పేసి నేను ఫోర్స్ చేయడం జరిగింది. కాబట్టి నేను నిలబెట్టడం జరిగింది నేను. కాబట్టి ఇవన్నీ మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, నేనేదో పార్టీ వేరే పార్టీలోకి పోయి టికెట్ తీసుకోవాలని నాకు అక్కడ వాళ్లకు నా సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతింది. ఎప్పుడైతే మీరు ఒక డమ్మీ ఎమ్మెల్యేగా, ఒక స్టిక్కర్ ఎమ్మెల్యేగా ఉండండి అని ఒక ఆయన మాట్లాడినప్పుడు నేను ఇదే మాట చెప్పాను రామసుబ్బారెడ్డి గారికి. ప్రతి ఒక్క నేను బయటకు వచ్చినప్పటి నుంచి ఇదే చెప్తూ ఉన్నాను. నాకు వాళ్ళు టికెట్ ఇవ్వక టికెట్ ఇవ్వలేదు టికెట్ ఇవ్వలేదు అని మేము వాళ్ళు మాట్లాడినప్పుడు నేను ఒకటే చెప్పాను, వాళ్ళు టికెట్ ఇస్తు ఇస్తామన్నారు ఇస్తామన్నారు కానీ ఈ యొక్క షరతులు పెట్టారు, అవి నాకు నచ్చలేదు, భారత రాజ్యాంగంలో అవి విరుద్ధమైనటివి కాబట్టి నేను ఉండనని చెప్పి చెప్పాను అని చెప్పి చెప్పడం జరిగింది.
సో మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది? మునుపటికి ఇప్పటికి బలాన్ని పుంజుకుందా? ఎంత మేర విజయాన్ని సాధించబోతుంది కాంగ్రెస్ పార్టీ?
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది మీ అందరికీ తెలిసిందే, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిందే. ఇప్పుడు తెలంగాణ చూశారు, కర్ణాటక చూశారు, అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ చాలా ఇది పరిస్థితిలో ఉండింది, దీనస్థితిలో ఉండింది. దాన్ని ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, అక్కడ మనకున్నటువంటి సీఎం గారు అయితేనేమో డిప్యూటీ సీఎం అయితేనే వాళ్ళు ప్రయాసపడి ఈరోజు పవర్లేకి తీసుకొని వచ్చారు. ఇప్పుడు కూడా ఎప్పుడైతే షర్మిలమ్మ ఎంటర్ అయిందో, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, ఆమె మాటలు చాలా నమ్మకం కలిగిస్తున్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా మళ్ళీ ఇది కాంగ్రెస్ పార్టీ అనేది కొత్తగా పుట్టుకొచ్చిన పార్టీ కాదు, ఇది చిన్నప్పటి నుంచి మనం చూసిన పార్టీ, ఇది దీనిలో నుంచి అందరూ పోయినారు కానీ కాంగ్రెస్ పార్టీ ఇది కాదు. సో అందుకని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఆమె పునరుజ్జీవనం, ఎందుకంటే వాళ్ళ కోపం ఏంటంటే అలిగిపోయిన వాళ్ళే అందరూ, ఎందుకంటే మాకు మమ్మల్ని విడగొట్టినారు అనేటువంటిది దాంట్లో పోయినారు. సో దాన్ని ఇప్పుడు చాలా దీంట్లో ఉన్నారు. కానీ ఇప్పుడు కొన్ని సీట్లు వచ్చినా నెక్స్ట్ టైం మాత్రం అధికారంలోకి టూ థౌజండ్ ట్వంటీ నైన్లో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ మాదిరి కంపల్సరీ అధికారంలోకి వస్తుందని చెప్పి పూర్తి విశ్వాసంతో నమ్మకంతో ఉన్నాం.
మరి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని టికెట్లను పొందగలుగుతుంది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో?
రెండు వేల ఇరవై నాలుగులో మా దాని ప్రకారము, మా నాయకురాలు చెప్పే దాని ప్రకారం ఇరవై ఐదు సీట్ల మీద కంపల్సరీ ఇరవై ఐదు సీట్ల మీద ఫోకస్ పెట్టడం జరిగింది. నాలుగైదు ఎంపీ సీట్లు, మినిమం ఇరవై ఐదు సీట్లన్నా తెచ్చుకోవాలనేటువంటి ప్రయత్నంలో మా నాయకురాలు ఉన్నారు.
మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇరవై ఐదు సీట్లలో గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. మరి నందికొట్కూరు నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీతో గెలుపొందే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్తున్నారు తొగురూరు ఆర్థర్ గారు. మరి ఆర్థర్ గారు, ప్రజలు మీకే ఓటు వెయ్యాలంటే ఒక బలమైన కారణం?
నందికొట్కూరులో ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడే కానీ ఎవరిపైన కానీ కేసులు పెట్టిన దాఖలాలు లేవు. ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా గెలిచిన తర్వాత, గెలిచేంత వరకే పార్టీలు, గెలిచిన తర్వాత నేను నందికొట్కూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాబట్టి నా దగ్గరికి ఎవరు వచ్చినా నేను పని చేసుకుంటూనే పోయాను. నా తలుపు ఎప్పుడు తెరిచే ఉంటుంది కానీ ఇక్కడ ఇక్కడ కానీ కర్నూలులో కానీ నా నా ఆఫీస్ తలుపులు ఎప్పుడు తెరిచిపెట్టే ఉంటాను. ఎందుకంటే ఎవరు వచ్చినా డైరెక్ట్ ఒకవేళ ఎవరన్నా వచ్చి కూర్చుంటే యా నేను ఇవన్నీ చేశాను కాబట్టి ఎవరు పిలిచినా పలికాను, ఎవరికి ఏ ఆపద వచ్చినా. నేనైతే కొన్నిసార్లు నేను వేరే ప్రోగ్రాంలకు వెళ్తూ ఉంటాను. ఓసారి మండలం దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగి అంతా రక్తాలు ఉన్నారు, అందరు చూస్తున్నారు, నా వెహికల్ పోతూ ఉంది. నేను ఇమ్మీడియట్గా ముందు పోలీసు వెహికల్ ఆపమని చెప్పేసి నా వెహికల్ దిగేసి ఇమ్మీడియట్గా నా నా వెహికల్ తిప్పుకొని చిన్న పిల్ల లేడీస్ వాళ్ళు ఎక్కడో హైదరాబాద్ వాళ్ళు అంటారు, ఇమ్మీడియట్గా నా బండిలో తీసుకొని వచ్చి హాస్పిటల్లో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి తర్వాత వాళ్ళను దీంట్లో వన్ నాట్ ఫోర్లో ఇక్కడికి పంపించడం జరిగింది, కర్నూలు హాస్పిటల్కు. ఇట్లాంటివి ఎన్నో జరిగి జరిగినాయి. సో నాకు ప్రజలకు సేవ చేయడం అనేది నాకు చాలా, ఇప్పుడే కాదు మొదటి నుంచి నాకున్నటువంటి చిన్న పిల్లోని కాడ నుంచి పెద్దోళ్ళ వరకు కూడా నేను అన్నా అని పిలు పిలిచే ఎవరిని కూడా వేరే విధంగా మాట్లాడను. కాబట్టి ప్రజలు చూస్తున్నారు, ప్రజలు వేస్తారు, ప్రజలు నేను మంచివాడిని అని అనుకుంటేనే వేస్తారు అనేటువంటి గట్టి నమ్మకం ఉంది. నన్ను గెలిపిస్తారు, నాకు మళ్ళీ మా ఈ ఎమ్మెల్యేని పోగొట్టుకోకూడదు అని మేము ప్రచారంలో తిరుగుతూ తిరుగుతున్నప్పుడు ప్రజలు చెప్పేటువంటి వాక్యం, మీలాంటి వాళ్ళని మళ్ళీ మేము పోగొట్టుకోము, మీరే మాకు ఉండాలా అని చెప్తున్నారు. మరి జయాపజయాలు దైవాధీనాలు చూస్తాం. మేము రాసే చెప్పే మేము చెప్పేది మేము చెప్తున్నాము. ప్రజలు మా మీద నమ్మకం ఉంచినారని వాళ్ళ మాటల వలన తెలుస్తుంది. మరి ఎలక్షన్స్ బ్యాలెట్ బాక్స్ ఓపెన్ అయితే కానీ తెలియదు.
సో గతంలో వారు చేసినటువంటి ఒక హ్యుమానిటీ సర్వీసెస్ అయితే ఏమి, ప్రజలకు అందించినటువంటి సర్వీసెస్ అయితే ఏమి, తనపై ఉన్న అభిమానంతో ప్రజలు నన్ను పరిపూర్ణంగా గెలిపిస్తారు అన్న భరోసాతో ఉన్నారు ఆర్థర్ గారు. మరి ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఈ రిజల్ట్ ఎలా ఉండబోతుంది మనం వేచి చూడాల్సిందే. కెమెరామెన్ విజయమోహన్తో సునీత యాంకర్.
ముఖాముఖి.